Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. శ్రావణ శుక్రవారం పూజ చాలా బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి నేను ఇప్పుడే స్నానం చేసి వచ్చాను. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. సో దోశల పిండికి పప్పు నానబెట్టా అనమాట. పూర్ణం పిండికి, పూర్ణం పైపూతకు పిండికి. అండ్ ఇక్కడేమో పెసరపప్పు నానబెట్టాను పెసరగారెలు చేయడానికి. అండ్ పూర్ణం కోసం పప్పు ఉడకబెడతా అనమాట. సో చూడండి, కొంచెమే చేద్దాం అనుకుంటున్నా, ఒక్కదాన్నే కదా. శ్రీతజ ఏమో వాళ్ళ అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. సో ఈ కొంచెమే ఇందులో ఈ చిన్న కప్పుతోటి పోసా అనమాట పప్పు. సో దీనికి 2 గ్లాసులు నీళ్ళు పోసేసి పప్పు 2 విజిల్స్ వచ్చే వరకు మాత్రం ఉడికించుకోవాలి. సో ఇప్పుడైతే ఈ పప్పు కడుగుతున్నా నేను. 2 కప్స్ నీళ్ళు. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఓన్లీ 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. 2 విజిల్స్. వెలిగించేసాను. ఇప్పుడు దోశ పిండిది ఉంది కదా, దోశ పిండి కోసం నానబెట్టుకున్నది గ్రైండ్ చేసుకున్నాము. నైట్ మర్చిపోయా అనమాట, దోశ పిండి నానబెట్టడము మర్చిపోయా. ఈ పప్పు పూతపిండి కోసం నానబెట్టడం మర్చిపోయి 12:30కి గుర్తొచ్చి అప్పుడు లేసి నానబెట్టా అనమాట. పప్పు అయితే గ్రైండ్ చేసుకుందాము. రెడీ చేసాను అనమాట. ఇలాగే ఉండాలి, చిక్కగా పల్చగా ఉండకూడదు, ఇలాగే గట్టిగా ఉండాలి. కొంతసేపటికి ఇంకొంచెం గట్టి పడుతుంది అనమాట. సో దీని మీద మూత పెట్టేసి నేను పక్కకు పెట్టేసుకుంటున్నా. అండ్ ఈ శనగపప్పు అయితే అయిపోయింది, ప్రెషర్ 2 విజిల్స్ వచ్చేసాయన్నమాట. సో ఈలోపు నేను ఇది ప్రెషర్ తగ్గే వరకు నేను బెల్లం తురుముకుంటాను.
సో చూడండి, బెల్లం తీసుకున్నాను, బెల్లం తురుముతున్నాను. మనం ఏ కప్పుతోటైతే మనం కొలిచి పోసామో పప్పు, ఆ కప్పుతోటి మనం కప్పు తీసుకోవచ్చు. ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అంటే కప్పున్నర కూడా తీసుకోవచ్చు అనమాట బెల్లం. సో నేను కప్పున్నర వరకు తీసుకుంటాను, అంటే కొంచెం తక్కువ, కప్పు పైన కొంచెం వేస్తాను అనమాట, స్వీట్నెస్ కరెక్ట్గా ఉండడం కోసం. సో ఇప్పుడైతే ఈ బెల్లం నేను తురుముకుంటున్నా. సో కప్పు పైన కొంచెం కప్పున్నర బెల్లం తురిమి పెట్టుకున్నా అనమాట. సో ఇప్పుడు దీన్ని మనం తర్వాత పప్పు అంతా గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని నేను పాకం పట్టుకుంటాను. సో ఇదైతే పక్కన పెట్టుకుంటున్నాను. అండ్ గడపలకి ఇప్పుడు పసుపు రాసేసి దేవుడి దగ్గర రెడీ చేసుకోవాలి. అయితే పసుపు రాసేసి బొట్లు పెట్టేశాను నేను, గడపలకి పెట్టేశాను, ముగ్గేసాను ఇంటి ముందు, దేవుడి దగ్గర మొత్తం సర్దుకోవాలన్నమాట ఇంకా. సో ఇప్పుడు పప్పు ఉడికింది కదా, ఈ పప్పుని మనం వడబోసుకుందాం ఫస్ట్. సో చూడండి, పప్పు ఇలా ఉడకాలన్నమాట, ఇగో ఇలా. సో దీన్ని మనం వడపోసుకుందాం. చాలా అంటే చాలా కొంచెం చేసుకుంటున్నాను అనమాట, నా ఒక్కదాని కోసమే కదా అందుకని. గారెలకి పెసరపప్పు నానబెట్టా కదా, సో ఇదైతే నానింది. అల్లం పచ్చిమిర్చి వేసి ఇది కూడా గ్రైండ్ చేసి పెట్టుకుంటా ఈలోపు నేను. సో పెసరపప్పు జల్లి గిన్నెకి వేసాను అనమాట. వాటర్ మొత్తం పోవాలి, లేకపోతే జోరైతుంది. వాటర్ మొత్తం పోవాలి. నేను జల్లి గిన్నెకి వేసాను, ఒక 10 మినిట్స్ అలా వదిలేస్తాను. ఈ పప్పు అయితే కొంచెం చల్లారాలి, చల్లారితే అప్పుడు గ్రైండ్ చేస్తాను అనమాట. బెల్లం కూడా రెడీ చేసుకున్నా. సో చూడండి, ఇలా గ్రైండ్ చేశాను మెత్తగా. అండ్ కొంచెం పప్పు, నానబెట్టిన పప్పు కొంచెం ఉంచా అనమాట. ఈ పిండిలో కలిపితే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. సో అందుకని కొంచెం ఉంచాను. ఇప్పుడు ఇదంతా ఈ బౌల్లోకి తీసుకుంటాను. సో చూడండి, గారెల పిండి అయితే రెడీ చేశాను. ఇందులో ఇప్పుడు నేను కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి వేసుకుంటాను అనమాట. సో కొంచెం కరివేపాకును కొంచెం కొత్తిమీర వేసాను ఇందులో. ఆల్రెడీ సాల్ట్ వేసి గ్రైండ్ చేశాను అనమాట. మొత్తం కలిపిన తర్వాత మనకి రెడీ అయిపోయినట్టే గారెల పిండి. అమ్మవారికి ప్రసాదానికి కదా, సో నేను టేస్ట్ చూడను, మామూలుగా అయితే చూస్తాను పిండి కలిపిన తర్వాత, ఈ పప్పు పిండి కలిపిన తర్వాత, కానీ ఇప్పుడైతే చూడను. సో మొత్తం కలిసేలాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో నాకు ఈ పిండి రెడీ అయిపోయింది. అండ్ పూర్ణాలకి పప్పు కూడా గ్రైండ్ చేసేసుకుంటాను. సో ఇది, సో పూర్ణాల పప్పు గ్రైండ్ చేస్తున్నా ఇప్పుడు.
సో ఈ పప్పులోనే 2 ఇలాచీ వేసి గ్రైండ్ చేసేస్తాను. సో పూర్ణాల పిండి కూడా రెడీ అయిపోయింది పూర్ణంకి. సో ఇప్పుడు నేను బెల్లం కరగబెట్టేసి ఇంకా పాకం పట్టేస్తా. ఇవన్నీ బాండి పెట్టేశాను, తురిమి పెట్టుకున్న బెల్లం అయితే వేసేసాను. అండ్ ఒక చుక్క నీళ్ళు పోద్దాం, ఎక్కువ వద్దు, కొంచెం. సో ఇది కరిగిపోవాలన్నమాట మొత్తం. సో చూడండి, ఇది మొత్తం కరగాలి, కరిగి పాకం రావాలి. సో బెల్లం అయితే కరిగిస్తున్నాను అనమాట. సో బెల్లం అయితే కరిగింది. ఈ బెల్లం ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పిండి ఉంది కదా, ఈ పిండి కరిగి దగ్గర పడింది అనమాట. నేను వడపోసి పోసేసాను. ఇది కరిగి ఇలా చిక్కగా రావాలి. చిక్కగా వచ్చిన తర్వాత ఈ పిండి వేసేసుకొని మనం కలిపేసుకోవాలి. పప్పుని మనం గ్రైండ్ చేసాం కదా, సో అది వేసుకొని మనం కలిపేసేయాలి. సో మొత్తం వేసేసాను. సో చూడండి, ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి మంచిగా. ఇందులో ఈ పప్పుదంతా ఉడుకుతుందన్నమాట చక్కగా. ఇలా కలిపేసుకోవాలి మొత్తం. సో ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా సరిపోయింది కదా. ఎన్ని జస్ట్ ఒక 10 బాల్స్ వస్తాయేమో అనుకుంటున్నా. 10 కూడా వస్తాయో రావో, ఎన్ని వచ్చినా పర్లేదు, నా కోసమే కొంచెమే చేసుకున్నా అనమాట. సో ఇందులో కొంచెం అంతా మనం నెయ్యి వేసుకోవాలి. సో ఇప్పుడు మళ్ళీ దీన్ని మనం కలిపేసుకోవాలి. చక్కగా చుట్టూ అంటుకున్నంత వరకు రావాలన్నమాట. చిక్కగా రావాలి. పాకం చిక్కగా వచ్చిన తర్వాతనే మనం ఈ పూర్ణాల పిండి వేసుకొని కలుపుకుంటే ఇది 2 డేస్ అయినా కూడా స్మెల్ రాకుండా ఉంటుంది. నెయ్యి వేసిన తర్వాత ఎంత మంచి వాసన వస్తుంది తెలుసా. సో దీన్ని మనం వేరే ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకోవాలి. ఇది ఐరన్ బాండీ కదా, సో ఇందులోంచి తీసి మనం వేరే బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఓకే, మనకి పూర్ణం పిండి అయితే రెడీ అయిపోయింది. ఇట్లా తీసుకుంటే మనకి ఇలా ఉండకు రావాలన్నమాట. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. సో ఇప్పుడు దీన్ని తీసి మనం వేరే బౌల్లో పెట్టేసుకుందాం.
సో చూసారు కదా, పూర్ణం పిండి అంతా ఒక బౌల్లోకి ఇట్లా తీసుకున్నా. దీన్ని మనం ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత చిన్న చిన్న బాల్స్గా చేసుకొని పెట్టుకోవాలి. ఇలా నేను చాలా చిన్నవి చేస్తున్నాను. ఇలా బాల్స్ లాగా చేసుకొని ఇలా మనం ఒక దాంట్లో పెట్టుకోవాలి. సో చాలా బుజ్జి చేస్తున్నా నేను, ఎన్ని వస్తాయో చూడాలి. కానీ ఇవి పూతపిండి వేసిన తర్వాత ఏంటంటే కొంచెం లావ్ అవుతాయి అన్నమాట. కాలుతుంది ఫ్రెండ్స్, వేడి వేడిది ఇప్పుడే స్టవ్ మీద తీసుకొచ్చి పెట్టా కదా. కాకపోతే ఫ్యాన్ కింద కూర్చున్నా కదా, చేస్తూ ఉంటే చల్లారిపోతూ ఉంటుందన్నమాట. సో ఇలా మనం బాల్స్ చేసి పెట్టుకోవాలి అన్నీ కూడా. సో చూడండి, కరెక్ట్గా 15 వచ్చాయన్నమాట. చూడండి, లెక్క పెట్టండి కావాలంటే. ఓకే, 1 2 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 15 వచ్చాయి కరెక్ట్గా. సో ఇంక నేను ఇప్పుడు ఆయిల్ పెట్టేసి పూర్ణాలు వేసేస్తాను అనమాట. సో చూడండి, ఆయిల్ పెట్టాను, పూతపిండి రెండు ఇక్కడ బాల్స్ కూడా రెడీగా ఉన్నాయన్నమాట. నేను పూతపిండి కలుపుకుంటున్నాను. ఇలాగే ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలి, కొంచెం కూడా లూజ్ అవ్వద్దు అనమాట. కొంచెం లూజ్ అయినా కూడా పూర్ణాలు చక్కగా రౌండ్గా రావు. సో మనం నూనె కాగిన తర్వాత పూర్ణాన్ని ఇందులో ముంచేసి అందులో వేసేద్దాం. సో నూనె అయితే కాగింది చూడండి, మంచిగా కాగింది నూనె. సో ఇప్పుడు ఇంకా నేను పూర్ణం అయితే వేస్తున్నాను. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. సాయినాథ. సో చూడండి, ఇలాగే వేసుకోవాలి మనం పూర్ణాలు. చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో పైకి చూడండి. సో ఇవి విచ్చుకోవన్నమాట, ఇంకా విచ్చుకొని ఆయిల్ పాడవడం అలాంటిది ఏమి ఉండదు. చూడండి చక్కగా తిప్పాను కదా. ఇవి ఇంకా మంచిగా ఎర్రగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
సో చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో చూసారా. ఫస్ట్ 4 వేసా అనమాట, మీకు ఈజీగా కనపడటం కోసమని. సో ఇవి ఒక మంచి కలర్ రావాలి, మంచి కలర్ వచ్చే వరకు మనం వేయించుకొని తీసేయాలన్నమాట. ఎక్కడా కూడా మనకి లోపల పూర్ణం అనేది లీక్ అవ్వడం అనేది ఉండదు. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, నున్నగా సాఫ్ట్గా ఇది పూర్ణాలు. సో పూర్ణాలు అయిన తర్వాత గారెలు వేస్తాను నేను. ఫస్ట్ అయితే పూర్ణాలు వేసేసాను. సో పాకం బట్టి చేస్తే ఏంటంటే పూర్ణం మనం ఒక 2-3 డేస్ ఉన్నా కూడా పాడవ్వదు. ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట 2-3 డేస్ ఉన్నా కూడా పాడవ్వదు. అదే పాకం పట్టకుండా చేస్తే ఏమవుతుందంటే సాయంత్రానికే మనకి ఒకలాగా తీగలాగా లేకపోతే స్మెల్ వస్తూ ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అసలు పనికిరాదనమాట. సో నేను ఎన్ని కరెక్ట్గా 15 చేసుకుంటున్నాను అమ్మవారికి నాకు. సో చేసుకోవాలి, నాకు ఇష్టం అంటే ఈరోజు చెయ్యాలి అమ్మవారికి అన్న ఉద్దేశంతో. మామూలుగా అయితే చేయాలా వద్దా చేయాలా వద్దా అనుకుంటూ చేసుకున్న, చక్కెర పొంగల్ చేద్దామా ఇది చేద్దామా అని. కానీ మనసు ఒప్పలేదు, ఇది చేయకుండా ఉండడానికి మనసు ఒప్పలేదు. సో చేయాలనిపించింది అమ్మవారి కోసం, చేసేస్తున్నాను అనమాట. చూడండి ఎంత మంచి కలర్ వస్తున్నాయో కదా. ఇదన్నమాట పూర్ణాలు. సో చూడండి ఇంకా మంచి కలర్ వస్తాయి. సో ఒక రౌండ్ అయిపోయినాయి, తీస్తున్నా నేను. చిల్లుల ప్లేట్లో వేసేసాను. అండ్ ఇప్పుడు స్టవ్ తగ్గించుకొని వేసుకోవాలన్నమాట రెండో వాయ, లేకపోతే నూనె బాగా కాగి కాగి ఉంటుంది కదా, మాడిపోతుంది తొందరగా. ఇలా ఇంకా పూర్ణాలు ఎలా చేస్తారు, కొంతమంది కొబ్బరి వేస్తారు ఇందులో, అచ్చం కొబ్బరి పంచదారతో చేస్తారు. కొంతమంది మన ఇది రవ్వ కేసరి చేస్తాం కదా, రవ్వ కేసరి ఉండలతోటి చేస్తారు. చాలా రకాలుగా చేస్తారనమాట. నాకు పూర్ణాలంటే ఈ పప్పుతోటే, శనగపప్పుతో చేసే పూర్ణమే ఎక్కువ ఇష్టము. ఇదైతే నేను ఇలా పాకం బట్టి చేయడం అనేది మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను అనమాట నేను ఇది. అమ్మ ఇదివరకు ఏంటంటే మామూలుగా పప్పు గ్రైండ్ చేసి బెల్లం గ్రైండ్ చేసి చేస్తుండేది. కానీ అత్తయ్య దగ్గర మాత్రం ఇట్లా పాకం వేసి చేయడం అనేది నేర్చుకున్నాను నేను. ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత హైలో పెట్టుకోవాలి. సో చూడండి ఎంత చక్కగా వేగుతుందో. సో వీటిని ఇప్పుడు ఇలా తిప్పేసుకోవాలి.
ఎంత చక్కగా ఇది ఒకటి బొక్క పడింది అనమాట. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. బొక్క పడినా కూడా అందులోంచి పూర్ణం ఏం బయటికి రాదు. ఇప్పుడు చిన్న బొక్క కదా, సో అందులోంచి పూర్ణం అయితే ఏం రాదు. చూడండి, పూర్ణం ఏం బయటికి రాలేదు. ఇవి ఇలా చక్కగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి మళ్ళీ. సో పూర్ణం బూరెలు అయిపోయినాయి. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా వచ్చాయో కదా, సూపర్ యమ్మీగా వచ్చాయి. సో అమ్మవారికి నైవేద్యం పెట్టాలి, నైవేద్యం పెట్టిన తర్వాతే మనం తినాలి. సో ఒక ఐటమ్ అయిపోయింది. అండ్ ఇప్పుడైతే గారెలు వేసేస్తున్నాను సేమ్ ఆయిల్లో. చూసారా ఏం అవ్వలేదు, ఆయిల్కి ఎంత నీట్గా ఉందో చూసారా. సో అదే ఆయిల్లో ఇప్పుడు నేను గారెలు వేసేస్తాను. సో గారెల పిండి రెడీగా ఉంది కదా. ఆయిల్ సిమ్లో పెట్టాను అనమాట. సో నేను ఇవి కూడా చిన్న చిన్న గారెలే వేస్తాను, ఇట్లా చేత్తోనే అద్దేసి వేస్తాను అనమాట. చూడండి, ఇప్పుడు నేను దీన్ని హైలో పెట్టేస్తాను. ఇప్పుడు చక్కగా లోపలికంతా వేగుతాయి అనమాట. ఫస్ట్ సిమ్లో ఉడకాలి, ఆ తర్వాత హైలో పెట్టుకోవాలి. సో చూడండి ఎంత చక్కగా వస్తున్నాయి. చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. చక్కగా రెడ్ కలర్ రావాలి మంచిగా, అప్పుడు క్రిస్పీగా ఉంటే పైన లోపల చక్కగా మెత్తగా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి. సో చూడండి గారెలు అయితే వేగిపోయాయి, తీస్తున్నా నేను. మంచి కలర్ వచ్చాయి కదా. సో ఇప్పుడు ఇంకొక రౌండ్ వేసేస్తాను. సో చూడండి గారెలు కూడా అయిపోయాయి. అండ్ ఇప్పుడు నేను పూజ చేసుకోవాలి ఇంకా దేవుడి దగ్గర అనమాట. నా పూజ అయితే అయిపోయిందనమాట. అమ్మవారి పూజ అండ్ పూర్ణాలు, గారెలు, కొబ్బరి చిప్ప కొట్టాను అండ్ అమ్మవారిని ఇలా. సో శుక్రవారం పూజ, వరలక్ష్మి వ్రతం రోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది నాది.
ఇంకా రెడీ అయ్యి నేను చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఒక ఆంటీ ఉంటుంది, ఆ ఆంటీని తీసుకొని వెళ్ళాలి. సో ఇంకా నేను రెడీ అవ్వాలి ఇప్పుడు. మరొక మంచి వీడియో, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మర్చిపోకుండా కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for supporting. మరొక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Bye, take care.